సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రవితేజ గారు ఒక కంబ్యాక్ కోసం అయితే ఎదురు చూస్తూ వస్తున్నారు సార్. అంటే మనం చూస్తూ వస్తున్నాం, అతను రీసెంట్ ఫిలిమ్స్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు థియేటర్ దగ్గర. సో అతను ఒక పెద్ద హిట్ అయితే కావాలని చెప్పేసి ఆయన అభిమానులు కూడా ఫుల్ గా అంటే కోరుకుంటున్నారు కూడా. సో ఆ నేపథ్యంలోనే ఈ నెల 31న మరి మాస్ జాతర అయితే రాబోతుంది. దానికి సంబంధించిన ట్రైలర్ ని కూడా నిన్న రిలీజ్ చేశారు. మరి ట్రైలర్ ఎలా అనిపించింది? సో హిట్ వైబ్స్ ఏమన్నా క్రియేట్ చేయగలిగిందా ఆ ట్రైలర్? మీ ఒపీనియన్ సార్ ట్రైలర్ పైన?
అంటే సినిమా రిలీజ్ ఉంటుందా ఉండదా ఇలాంటి రకరకాల గందరగోళాల మధ్య ఫైనల్గా అది ఆడియన్స్ ముందుకు తీసుకురావడానికి, మాస్ ముందుకు తీసుకురావడానికి జాతరని రెడీ చేశామనేది ఈ ట్రైలర్ ద్వారా చెప్పదలుచుకున్నారు ప్రొడ్యూసర్లు. సో 31వ తారీఖు రిలీజ్కి రెడీ అయిపోయింది. అయితే అదే రోజు బాహుబలి ఎపిక్ కూడా ఉంది.
అవును.
ఈ రెండిటి మధ్య పోటీ నెలకొనేటువంటి అవకాశం ఉంది అనేది చెప్తున్నారు. కానీ బాహుబలి ఆడియన్స్ వేరు, అంటే ఈ ఆడియన్స్ దానికి కూడా వెళ్తారు, వాళ్ళే దీనికి వస్తారు. అది దీనికి పోటీ అని అనుకోనక్కర్లేదు, కానీ కొంత ప్రభావం అయితే చూపిస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది ట్రైలర్ చూసిన తర్వాత రొటీన్ రవితేజ సినిమా లాగానే ఉంది. అది రవితేజ సినిమాల్లో ఆయన అభిమానులు ఏం కోరుకుంటారో వాటన్నిటినీ అలా కలుపుకుంటూ ఒక కథని అల్లేటువంటి ప్రయత్నం ఏదో జరిగింది, అంతే తప్ప కొత్తదనం కొత్తగా ఏమీ అనిపించలేదు. చాలా అంటే ఒక ఇప్పటి వరకు రవితేజతో తలబడినటువంటి విలన్ని పెట్టినట్టున్నారు నవీన్ చంద్రని. నవీన్ చంద్ర గతంలో అతను ఆల్రెడీ విలన్గా చేస్తున్నాడు.
అవును.
అలాగే రకరకాల క్యారెక్టర్స్ ఓటీటీ రావడంతో అతనిలో నటుడు బాగా ఎలివేట్ అయ్యాడు. అలా జనాలకి బాగా కనెక్ట్ అయినటువంటి ఒక నటుడిని విలన్ క్యారెక్టర్లో పెట్టడం, వాళ్ళ మధ్య జరిగేటువంటి ఘర్షణలు అవన్నీ చాలా బలంగా ప్రభావవంతంగా తెర మీద కనిపించే అవకాశం ఉంది. ఆ హామీని ట్రైలర్ ఇచ్చింది. అయితే శ్రీలీల అలాగే రవితేజ కాంబో గతంలో ఒక పెద్ద హిట్ ఇచ్చింది ఆడియన్స్కి.
అవును.
కాబట్టి ఈసారి దాన్నే అదే మ్యాజిక్ని ఈసారి రిపీట్ చేస్తారు అని మాట్లాడుతున్నారు. నిజానికి స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంది శ్రీలీలది. అలాగే తను శ్రీకాకుళం యాసలో మాట్లాడిన డైలాగులు, అలాగే రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టరు, అంటే టోటల్గా సినిమా ఎక్కడా ఆడియన్స్ని డీవియేట్ చేయకుండా థియేటర్లో బోర్ కొట్టించకుండా నడిపేటువంటి ఒక అంటే దీన్ని ఎలా చెప్తారంటే, ఈ తరహా సినిమాలని రొటీన్ ఫార్ములాలో ఉన్నప్పటికీ, జనాలకి తెలిసిన కథే అయినప్పటికీ జనాల్ని ఎంగేజ్ చేయగలగటం అనేది కమర్షియల్ డైరెక్టర్లకు ఉండేటువంటి క్వాలిటీ.
ఓకే.
అది సాధన చేసి ఈ సినిమా తీసినట్టుగా అనిపించింది. రాజేంద్ర ప్రసాద్ అలాగే నరేష్ వీళ్ళందరినీ మోప్ చేశారు సినిమాకి. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, కాదంబరి కిరణ్ వీళ్ళందరినీ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఆడియన్స్ని ఎంగేజ్ చేయటానికి. ఆ ఎంగేజ్ చేయటం అనే ప్రోగ్రాము కథగా చెప్పుకోవడానికి ఏమీ పెద్దగా లేదు దీనిలో. ఏదో ఒక మారుమూల ప్రాంతము, అది ఆ ప్రాంతపు ప్రజలను ఎక్స్ప్లాయిట్ చేసేటువంటి ఒక మాఫియా గ్యాంగు. ఆ మాఫియా గ్యాంగ్కి సహజంగానే మాఫియా బిజినెస్ అయినటువంటి అది గంజాయి దగ్గర నుంచి మొదలు పెడితే డ్రగ్స్ వరకు మాదక ద్రవ్యాల వ్యాపారము. ఆ మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని అరికట్టడానికి అంటే వీళ్ళు రకరకాల పద్ధతుల్లో ట్రాన్స్పోర్టేషన్ చేసేయటం, దానికి రైల్వే రూట్స్ని వాడుకోవటం, దీన్ని అడ్డుకునేటువంటి ఒక powerful railway police officer, RPF అంటాం మనం, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. అది మాత్రమే కాదు, అతను ఒక స్పెషల్ మిషన్ మీద వచ్చాడని ఆ క్యారెక్టర్కి ఆ పొజిషన్కి ఒక చిన్న ఎలివేషన్ ఇచ్చారు. ఆ ఎలివేషన్లో కనిపించేటువంటి రవితేజ విన్యాసాలు, ఆయన వాళ్ళతో ఆ మాఫియాతో ఆడుకునేటువంటి ఆటలు, వాళ్ళు ఈయనకు చూపించాలనుకునే చుక్కలు, ఇవన్నీ కలిపి అలా నడుస్తుంది సినిమా. ఆ మధ్యలో ఎంటర్టైన్మెంటు, ఫ్యామిలీ ఎమోషన్స్ ఇవన్నీ మిక్స్ చేయటం కోసం ఈ రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ని, నరేష్ క్యారెక్టర్ని, శ్రీలీల, కాదంబరి కిరణ్ ఇవన్నీ వాడతారు. అలాగే ఈ మాఫియాలో ఉన్నటువంటి సెకండ్ గ్రేడ్ బ్యాచ్తో ఒక కామెడీ జనరేట్ చేయటం అనేది ఒక ఫార్ములాగా రవితేజ సినిమాల్లో మొదటి నుంచి నడుస్తుంది. దాని ఛాయలు కూడా కనిపించినాయి. జనగణమన ఎవరు రాశారు అంటే పూరి జగన్నాథ్ అని చెప్పించడం, ఇదంతా ఆ తరహా కసరత్తులో భాగం. విక్రమార్కుడు ఆ సినిమాలన్నింటిలోనూ ఈ ధోరణి కనిపిస్తుంది. సో ఇది రవితేజ ఫార్ములా సినిమా. అందుకని మాస్ మహారాజా రవితేజ ఫార్ములా సినిమా కాబట్టి మాస్ జాతర అని పెట్టి ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. 31 రిలీజ్ ఉంది. అయితే థియేటర్లో కూర్చున్న ఆడియన్స్ నిజంగానే ఇది తెలిసిన కథ అయినప్పటికీ కొత్తగా ఫీల్ అయితే వాళ్ళు బయటకు వచ్చి ఆ ఫీలింగ్ని జనాలతో షేర్ చేసుకుంటే ఆయన ఆకలి తీరుతుంది. లేదంటే కనుక మళ్ళీ నిరాశ, నిస్పృహ, ఇంకో కొత్త కథ కోసం వెతుకులాట అలా వెళ్ళిపోతుంది. అంటే ఆడియన్స్ ఎక్కడో పాత హీరోలు అంటే రొటీన్ ఫార్ములా కథలకి భిన్నమైనటువంటి కథలు రకరకాల పద్ధతుల్లో తెలుగు తెర మీదకు జొరబడిపోతున్నాయి. ఆ జొరబడిపోతున్నటువంటి కంటెంట్ తాలూకా ప్రభావం ఎక్కడో ఆడియన్స్ మీద పడుతోంది. అందుకని దీనిలో కూడా ఆ తరహా ధోరణి ఏదో కనిపించాలి. తెలుగు సినిమా కంటెంట్కి సంబంధించి చాలా విమర్శను ఎదుర్కొంటోంది తెలుగు ఆడియన్స్ నుంచి. పర్టికులర్గా ఓటీటీలుగా విపరీతంగా అలవాటు పడిపోయినటువంటి జనాలు థియేటర్లో రిలీజ్ అవుతున్నటువంటి పెద్ద హీరోల సినిమాల గురించి ఎటువంటి అంచనాలకి రాలేకపోతున్నారు. పైగా వాటి పట్ల ఏమాత్రము అనుబంధాన్ని పెంచుకునే ప్రయత్నం కూడా చేయట్లా గతంలో లాగా. గతంలో తెలుగు హీరోలు ఒకే కథని 10 ఏళ్ల పాటు చేసినా కానీ పెద్దగా పట్టించుకున్న సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు అలా కండిషన్లో ఆడియన్స్ లేరు. ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ అంటే అభిమానుల వరకు నడిచిపోతుంది సినిమా. కానీ అభిమానులతోనే వసూళ్లు, అభిమానులతోనే లాభాలు రావు. సాధారణ ప్రేక్షకుడు, ఓటీటీ ఆడియన్స్ కూడా థియేటర్కి రష్ అవ్వాలి. అలా మూవ్ చేయగలిగేంత ఏదైనా ఉందా దీనిలో? ఈ మాస్ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయని చెప్పాడే ట్రైలర్లో. ఇవి కాకుండా అసలు ఇంకేదైనా ఉందా అనే దానికి సంబంధించి క్లారిఫికేషన్ లేదు దీనిలో. ఇన్ని పెట్టాం మేము మీకోసం, ఇంత మెనూ సిద్ధం చేశాం మీకోసం అని చెప్పేసి ఒక కార్డు రిలీజ్ చేశారు. బాగానే ఉంది, అది తింటే తప్ప రుచి తెలియదు. ఆ రుచి ప్రాపర్గా ఉందని బయటకు వచ్చి జనం మాట్లాడితే తప్ప థియేటర్కి వెళ్ళే పరిస్థితి లేదు. ఏదేమైనా కత్తి మీద సాముగా మారిపోయినటువంటి కమర్షియల్ సినిమా మేకింగ్ ఇంకొకసారి ఇంకొక టెస్ట్ని ఎదుర్కోవటం అనేది చూస్తాం మనం రేపు 31వ తారీఖు థియేటర్ దగ్గర. మాస్ మహారాజా మరి సక్సెస్ అవుతాడా లేదా అనేది కాన్ఫిడెంట్గా చెప్పడం కష్టం. కానీ అభిమానుల్ని థియేటర్ దగ్గరికి రష్ చేయించే సత్తా అయితే ఈ ట్రైలర్లో ఉంది.
ఓకే.
బయటకు వచ్చినటువంటి మాటను బట్టే జనాలు పట్టించుకుంటారు తప్ప, అంటే గతంలో లాగా ఎలా ఉన్నా పర్లేదులే సరదాగా వెళ్ళి థియేటర్లో కూర్చుందాం అనే మూడ్లో జనాలు లేరు. అందుకని ఈ సినిమా ఫలితాన్ని ఇప్పుడే క్యాలిక్యులేట్ చేసి చెప్పడం కష్టం. కానీ ఇది రవితేజకి 75వ సినిమా. ఇది ఇప్పుడు మనం రిలీజ్కి వెయిట్ చేస్తున్నటువంటి మాస్ జాతర.
Mass Jathara.
ధమాకా తర్వాత వీళ్ళు కాంబోలో వస్తున్నటువంటి ఒక సక్సెస్ఫుల్ సినిమాగా దీన్ని చెప్పుకుంటున్నారు. అయితే ఇది కేవలం రవితేజ ఫేట్ని మాత్రమే కాదు, డైరెక్టర్ భాను ఫేట్ని కూడా డిసైడ్ చేసేటువంటి సినిమాగా ఉంటుంది. తను రైటర్గా కొంత ముద్ర వేసాడు, ఇప్పుడు డైరెక్టర్గా ఏ ముద్ర వేస్తాడు అనేది ఈ సినిమా సక్సెస్ మీద ఆధారపడింది. అతనైతే టోటల్గా రవితేజ అభిమానుల కోసమే తయారు చేసుకున్నట్టుగా కనిపించింది కథ కావచ్చు, సన్నివేశాలు అన్నీ ఆ పద్ధతిలోనే టేకింగ్ కూడా నడిచింది. కానీ ఈ ఫార్ములా టేకింగ్ అనేది ఏ మేరకు ఈ ఓటీటీ ఆడియన్స్ని మెప్పిస్తుంది అనేది మాత్రం అనుమానాస్పదం.